హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు పద్మావతి సిల్క్స్ నుంచి శారీ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. ఆషాఢం డిస్కౌంట్ సేల్లో అనమాట. చాలా చాలా తక్కువ ప్రైస్లోనే బెస్ట్ శారీస్ వచ్చేస్తున్నాయి. పెట్టుబడులకు కానీ మన పర్సనల్ యూస్కి కానీ చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా చాలా బాగుంటాయి. స్టోర్ వచ్చేసి Kothapet white house new shopping కాంప్లెక్స్లో ఉంటుందండి. అడ్రస్ డీటెయిల్స్ కానీ కాంటాక్ట్ నెంబర్స్ కానీ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. సో ఆన్లైన్ అయినా సరే మీరు షిప్పింగ్ అయితే చేసేస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. ఇక షాప్కి డైరెక్ట్గా రావాలి అన్నా కూడా ఈజీగా రీచ్ అయిపోవచ్చు. ఎన్ని చీరలు కావాలన్నా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. బెస్ట్ క్వాలిటీ అయితే షూర్గా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూద్దాం పదండి.
హాయ్ అండి, నమస్తే. ఇప్పుడు మనం వీడియోలో చూస్తున్న వెరైటీ అంతా కూడా ప్యూర్ డోలా అండి. ఇది మనకు వచ్చేసి ఇదంతా కూడా రియల్ బాందిని టైప్ వస్తుంది. ఇవన్నీ ఏంటంటే మనకు 1 or 2 pieces ఈ సీజన్లో అయిపోయినాయి, మిగిలినవి మనం ఇలాగ అమ్ముతున్నాము. కంచి బార్డర్ వస్తుంది, డిజిటల్ ప్రింట్ తోటి వస్తుంది, తర్వాత బాందిని ప్రింట్ వస్తుందండి. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది, క్వాలిటీ ప్రీమియం ఉంటుందండి. ఈ శారీ కూడా మనకి ఏంటంటే 4000, 4500 అలాగ ఉంటుంది. మనం ఇవన్నీ కూడా ఏంటంటే షార్ట్ అవుట్ చేసి 1500కి ఇస్తున్నామండి. ఇలాగ వస్తుంది బ్లౌజ్ ఇలాగ వస్తుందండి. రిచ్గా మనకు 1 మీటర్ చీరపన్నతోటి వస్తుంది, హ్యాండ్స్కి ఇది వస్తుందండి. ఇలాగా పీస్ టు పీస్ అండి. ఇందులో ఆరెంజ్ షేడ్, పర్పుల్ కలర్ అండి. మన రా మ్యాంగో సిల్క్లోనే పర్పుల్ కలరు. ఈ శారీ కూడా మనం ఏంటంటే 1500కి ఇచ్చేస్తున్నామండి. క్వాలిటీ ప్రీమియం ఉంటుంది. మనకు స్టోర్కి వచ్చిన వాళ్ళైనా సరే ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకున్నా సరే సార్. ఇప్పుడు ఇలాగ ఉంటుందండి బ్లౌజు, శారీ అంతా ఇలాగ ఉంటుంది. ఇందులో డిజైన్స్ అండ్ కలర్స్ చూపిస్తాను. ఇది వచ్చేటప్పటికి ఇట్లా వస్తుందండి. లైట్ గాజర్ కలర్ అండి, లైట్ పీచ్ కలర్. స్టాక్ అంతా కూడా ఫ్రెష్ స్టాకే కానీ సింగిల్ పీసులు ఉంటాయి. మీరు వీడియోలో గమనించినా సరే అన్నీ కూడా సింగిల్ పీసులు ఉంటాయండి. ఫ్యాన్సీ కలర్స్ ఉంటాయి. చిన్నపిల్లలు, చిన్న ఏజ్ వాళ్ళకి కూడా గిఫ్ట్ పర్పస్ కూడా చాలా బాగుంటాయండి. 1500 రేంజ్లో ఈ క్వాలిటీ ఎక్కడ దొరకదు మనకి. మనకి ఏంటంటే సింగిల్ పీసులు ఉన్నవన్నీ ఇలాగ ఇచ్చేస్తున్నాము. బ్లౌజులు అన్నీ కూడా బ్లౌజ్ పైన వచ్చి చీర అంతా ఇలా బుట్టి వస్తుందండి. బాందిలోనే టస్సర్ అండి ఇది. ఇలాగ వస్తుంది శారీ. ఏ శారీ కూడా ఒక చీరకు మించి ఒక చీర ఉంటుందండి. ఇలాగ వస్తుంది చీర. ఇందులోనే 3 పీసెస్ ఉన్నాయి కాబట్టి 3 పీసెస్ ఇచ్చేస్తున్నామండి. ఇలాగ షేడ్ డిఫరెంట్ వస్తుంది. ఇది చూడండి, కథాన్లోనే అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ అండి. సూపర్గా ఉంటాయి చీరలన్నీ కూడా. కథాన్లో మరొక డిజైన్ ఏంటంటే వచ్చే శ్రావణానికి మనకు షాప్లో ప్లేస్ కావాలి కాబట్టి ఇచ్చేస్తున్నామండి ఇవన్నీ కూడా. క్లియరెన్స్ సేల్లో ఇటువంటి క్వాలిటీ మీకు ఎక్కడ దొరకదండి. 1500 రేంజ్లో.
అన్నీ కూడా డిజైన్ కోట్ ఉంటుంది చూడండి. ఇలాగ వస్తుంది. నియర్ బై ఉన్న వాళ్ళు స్టోర్కి విజిట్ చేసి క్వాలిటీ చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ఆన్లైన్లో వాళ్ళైనా సరే హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు అండి. 1500 ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. ఇలాగ వస్తుందండి. ఇది వచ్చేటప్పుడు గజ్జి సిల్క్ అండి. గజ్జి సిల్క్లో కూడా సింగిల్ పీసులు ఉన్నాయని మనం ఇలా ఇచ్చేస్తున్నాం. చీరలంతా స్ట్రైప్స్ వస్తాయి, లైన్స్ పళ్ళు వస్తుంది. దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే బ్లౌజ్ ఇలా వస్తుందండి, ఇలాగ వస్తుంది. నెమలి పింఛములు, డార్క్ గ్రీన్, బ్లాక్ అండి. బ్లాక్ ఇది ఆరెంజ్ బ్లౌజ్ వస్తుంది. డోలా సిల్క్లోనే మరొక డిజైన్ ఇది. ఇంకోసారి అండి, pink colour combination, light parrot green అండి, కథాను ప్యూర్ క్వాలిటీ ఇలాగ వస్తుంది శారీ. ఇది వచ్చేటప్పటికి టస్సర్ అండి, మంచి సీ బ్లూ అండి, పెసర బ్లూ ఇలాగ వస్తుంది శారీ. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇది ఇలాగ వీవింగ్ తోటి వస్తుంది బ్లౌజు. ప్యూర్ కాటన్లో కథాన్లోనే ఇంకొక శారీ అండి ఇది ఇలాగ వస్తుంది. ఇది చందేరి అండి, చందేరి టస్సరు ప్యూర్ క్వాలిటీ. మనం ఇక్కత్ డిజైన్ ఇచ్చాము. లైట్ పింక్ కలర్ అండి. ఇందులోనే మంచి ఆఫ్ వైట్ కలర్ ఉంది, లైట్ లెమన్ ఎల్లో లాగా ఇలాగ ఉంటుంది. శారీస్ ఎక్కడ కానీ డ్యామేజ్ ఉండదండి. మీరు గమనించినట్టయితే అన్ని పింకులు ఇలాగ మిగిలిపోయిన చీరలే మనము ఆఫర్లో ఇవ్వగలుగుతాము. ఇలాగ వస్తుందండి. దీంట్లో బ్లౌజ్ ఏంటంటే ఇలా వీవింగ్ వస్తుంది. డోలా సిల్క్ అండి, పింక్ లైట్ పీచ్ కలర్ ఇలాగ వస్తుంది. ప్యారెట్ గ్రీన్లోనే చందేరి టాసర్లో మరొక డిజైన్ అండి ఇది. ఇప్పుడు టాప్ అమ్మాము చీరలు, ఇలాగ వస్తుంది. కతాన్ సిల్క్లోనే మరొక డిజైన్ అండి ఇది. ఒక చీర ఒక కలర్ డిజైన్ వచ్చింది, మళ్ళీ రిపీట్ అవ్వలేదు చూడండి, ఇలాగ వస్తుంది.
సో చూశారు కదండి, ఇవన్నీ 1500. నెక్స్ట్ వచ్చేటివన్నీ కూడా 1000 రూపీస్లో చూపిస్తాను చూడండి. ఈ శారీస్ అన్నీ కూడా మనకు సిల్క్ ఫ్యాబ్రిక్ అండి, బనారస్ ఫ్యాన్సీ శారీ. మార్కెట్లో 2500 దాకా ఉంటుంది, మనం 1000కే ఇస్తున్నాము. టస్సర్ శారీ అండి, బాందిని వీవింగ్ కూడా వస్తుంది. ఇది వీవింగ్, ప్రింట్ కాదు. ఒక చీర ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. చిట్పల్లు వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలాగ ఉంటుందండి. 1000 రూపీస్లో గిఫ్ట్ పర్పస్ చాలా బెటర్ చాయిస్ అండి. Yellow red combination, parrot green and green, chocolate colour అండి. ఇది డిజైన్ మారింది. 1000 రూపీస్లో మీకు ఈ టస్సర్ శారీస్ అంటే చాలా ముందు కొన్న వాళ్ళు మాత్రం చాలా లక్కీ అండి. శారీ లాగా ఉంటుంది. ఇది వచ్చినప్పుడు బ్లౌజ్ పార్ట్ అండి, ఇలాగ వస్తుంది. ఇది చందేరి కాటన్ అండి, ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది శారీ, ఇలాగ వస్తుందండి. ఇది కూడా చందేరి అండి. అన్ని సింగిల్ పీసులు ఉన్నాయి కాబట్టి మనం క్లియరెన్స్ సేల్లో ఇచ్చేస్తున్నాము. ఇలాగ వస్తుందండి. బ్లూ కలర్ అండి, pink colour combination, patola design, చాలా మంచి శారీ అండి. వామ్ సిల్క్ అండి, మంచి లెమన్ ఎల్లో పింక్ కాంబినేషన్ ఇలా వస్తుందండి. రెడ్ అండ్ బ్లూ అండి, ఇలాగ వస్తుందండి. రెడ్ అండ్ గ్రీన్ అండి. శారీ కూడా ఏదైనా మేము చెక్ చేసి పంపిస్తాము, ఎవరు కూడా డ్యామేజ్లు ఉంటాయని డౌట్ పెట్టుకోకండి. హ్యాపీగా పర్చేజ్ చేసుకోండి మేడం, క్లియరెన్స్ సేల్ కాబట్టి. మంచి రాయల్ బ్లూకి పింక్ కాంబినేషన్. టస్సర్లో ఇందాక బాందిని శారీ చూపించాను కదా, ఒకటి మిగిలిపోయింది. ఇలా ఉంటుందండి. మంచి గోల్డెన్ ఎల్లోకి బ్లౌజ్ కూడా టిష్యూ బ్లౌజ్ వస్తుంది.
ఇవి ఉన్నాయి, 2-3 ఉన్నాయి. ఇది ఇలాగ ఉన్నందువల్ల మనం ఇవ్వగలుగుతున్నామండి. ఏంటంటే ఎల్లోలు హాఫ్ వైట్లు అట్లా మిగిలిపోయాయి. ఇలాగా పీచ్ కలర్ అండి. చూపించిన కలర్లో రిపీట్ ఉన్నాయి కాబట్టి మనం ఆఫర్లో ఇచ్చేస్తున్నాం. ఇది చూడండి, సీ బ్లూ అయితే 2 చీరలు ఉన్నాయి. సీ బ్లూ 2 చీరలు ఉన్నాయి. చాక్లెట్ కలర్ 2 చీరలు ఉన్నాయి. మంచి పింక్ కలర్కి ఆనంద బ్లూ కాంబినేషన్లో శారీ అండి. గ్రే వస్తుంది బాడీ. సూపర్ శారీ అండి. డ్యూరబుల్ ఉంటాయండి, క్వాలిటీ పరంగా నాది గ్యారంటీ. ఇలాగ వస్తుందండి. శారీస్ అంతా కూడా 1000 రూపీస్ అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి. ఇలాగ వస్తుందండి. వామ్ సిల్క్లోనే మరొక చీర అండి ఇది. ఇలా అన్నీ కూడా సింగిల్ పీస్లు అండి. ఏవి కూడా కలర్లు అడగద్దు, మళ్ళీ మీరు ఫోన్ చేసి వీడియోలో చూడండి. ఇది కూడా 1 అవర్లో నాకు స్టాక్ అయిపోతుందని నాకు కూడా తెలుసు. మళ్ళీ లేట్ చేసి మమ్మల్ని అడగద్దండి. మంచి sari, parrot green colour, red combination sari అంతా ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. నెమలి పింఛం బ్లూ పింక్ కాంబినేషన్ అండి. ఇలాగ వస్తుంది. రెడ్ అండ్ గ్రీన్ అండి. వామ్ సిల్క్ అండి. డార్క్ గ్రీన్కు పింక్ కలర్ అండి. బాగుంది వస్తుంది. లక్నో చికెన్ కర్రీ వర్క్ వస్తుందండి. శారీ చాలా బ్యూటిఫుల్ లుక్ ఉంటుందండి. వామ్ సిల్క్లోనే మంచి ఎల్లో అండి. వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. వైలెట్ కలర్ చూడండి ఎంత టాప్ ఉందో, బ్లౌజ్ బార్డర్ కానీ. ఎల్లో అండ్ డార్క్ గ్రీన్ అండి. ఇలాగ వస్తుంది. ఇది కాకుండా మా దగ్గర బల్క్గా మీకు పెట్టుబడికి బ్లౌజ్ పీసులు దొరుకుతాయండి. 1 మీటర్ కట్ వస్తుంది. క్వాలిటీ ప్రీమియం ఉంటుందండి. ఇది ఆఫర్ ఏమి ఉండదు. 120 రూపీస్ మీటర్ కట్ అండి. చీర పన్నతోటి వస్తుంది. కలర్స్ వచ్చేటప్పటికి మనకు ఇలాగా 10 కలర్స్ వస్తాయండి. మినిమం 10 కలర్స్ పర్చేజ్ చేయాలి.
అట్ ఎ టైం మన దగ్గర 1000 పీసులు కావాలన్నా దొరుకుతాయండి. ఇలాగుంటాయి. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇవి 120 రూపీస్ మీటర్ కట్ అండి. ఇది కొత్తగా స్టార్ట్ చేసాము ఇప్పుడు. ఇలాగ వస్తుందండి. కొంచెం హెవీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళు కూడా బాగా ఉపయోగపడేలాగా. ఇది ప్రింట్ కాదండి, వీవింగ్. ఓకే కదండి.